ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. పరమ పవిత్ర శుక్రవారం. యేసు తన సిలువను మోసుకుని కపాలమును స్థలమునకు వెళ్ళెను. యోహాను సువార్త 19 అధ్యాయం 17 వచనం. సోదరి సోదరులారా, క్రీస్తు కలువరికి నడిచాడు. తన సిలువను మోసుకుంటూ కపాలమును స్థలమునకు నడిచాడు అంటూ సువార్తికుడు యోహాను రాశాడు. కానీ అది నిజంగా ఆయన సిలువేనా? ఆ సిలువను మోయవలసింది ఆయనేనా? ఒకసారి యోచించు. ఆయన ఆ రోజే కాదు, ఈరోజు కూడా సిలువను మోస్తున్నాడు. ఎవరి సిలువను మోస్తున్నాడు? ఎందుకోసం మోస్తున్నాడు? ఒకసారి యోచించు. సిలువేయండి, సిలువేయండి అనే ఆ కర్కశపు మూకల కేకలు ఆయన చెవిని పడుతూ ఉన్నాయి. వాళ్ళ గొంతుల్లో ద్వేషం ఆయనకు తెలుస్తూ ఉంది. వాళ్ళు ఎవరో కాదు, వాళ్ళు తన ప్రజలే, తాను ఎన్నుకున్న వాళ్లే, తాను ఎంతో ప్రేమించిన వాళ్ళు. కానీ వాళ్లే తనను ఆ రోజు సిలువలో చంపబోతూ ఉన్నారు. తాను వాళ్ళ చేతుల్లో కొరడా దెబ్బలు తిన్నాడు. ఒళ్ళంతా రక్తం ఓడుతున్నాడు. శక్తిహీనమైపోయాడు. అయినా ఆయన కలువరికి నడిచాడు. పిలాతు మందిరం నుండి బయటకు వచ్చిన ఆయన ఆ జనసమూహాన్ని చూచాడు. వాళ్ళ ముఖాలు తనకు బాగా తెలుసు. వాళ్లను సృజించినది తానే కదా. తనకు వాళ్ళ ముఖాలు తెలుసు, వాళ్ళ నవ్వులు తెలుసు, వాళ్ళ కార్చిన కన్నీళ్లు తెలుసు. కానీ ఇప్పుడు వాళ్ళ ముఖాలు తన పట్ల కోపంతో, ద్వేషంతో రగిలిపోతూ ఉన్నాయి. ఆయన గుండె బ్రద్దలవుతూ ఉంది. అయినా ఆయన కలువరికి నడిచాడు. నడుస్తూ తనను ప్రేమించే ముఖాల కోసం ఆ జన సమూహంలో వెదికాడు. కానీ తనను ప్రేమించే ముఖాలు అక్కడ ఎన్నో కనిపించలేదు. ఆయన మనస్సు వేదనతో నిండింది. అయినా తాను ఒంటరిని కానని ఆయనకు తెలుసు. తన దృష్టిని చేయాల్సిన కార్యం వైపు మళ్లించాడు. మళ్ళీ ఒకసారి వెనక్కి తిరిగి ఆ జన సమూహం వైపు చూచాడు. తనపై ఉమ్మి వేస్తున్న వాళ్ళ వైపు, తనపై రాళ్ళు రువ్వుతున్న వాళ్ళ వైపు, తనను హేళన చేస్తున్న వాళ్ళ వైపు చూచాడు.
వాళ్ళు తనను ఒంటరిగా వదిలేసిన తన మూలంగా వాళ్ళు ఒంటరి వాళ్ళు కారు అని ఆయనకు తెలుసు. అందుకే వాళ్ళ కోసం ఆయన కలువరికి నడిచాడు. మేకులను తన చేతులలో దెగ్గొడుతూ ఉన్న భటుల సుత్తి దెబ్బల ధ్వనులు ఆ జన సమూహాల మధ్య ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ఆయన ఆవేదన భరిత ఆక్రందనలు వాటిని మించి ఎగిసిపడుతూ ఉన్నాయి. ఒక్కో మేకు తన చేతుల్లో కాళ్లల్లో దిగుతూ ఉంటే ఆ ముష్కర మోకల కేకలు, స్వజాతి సైంధవ హేళలు, ధర్మశాస్త్రాంధుల ఈలలు, పరిసయ్యుల పరిహాసపు గోలలు అధికమవుతూ ఉన్నాయి. కానీ అన్ని ధ్వనులను మించి ఒక మధురమైన మంద్రస్వరం, నా కుమారా, నేను నీతో ఉన్నాను అంటూ తన హృదయంలో వినిపిస్తూ ఉంది. అది తన పరలోక తండ్రి స్వరం. ఆ పరలోక తండ్రి హృదయం బ్రద్దలవుతూ ఉంది. అయినా ఆయన తన కుమారుణ్ణి కలువరికి నడిపించాడు. సోదరా, ఒక్క క్షణం ఆగు. తన శ్రమలకు అంతం చెప్పమని యేసు స్వామిని, దేవుణ్ణి అడిగి ఉండవచ్చు. కానీ దానికి బదులు ఆయన తండ్రి క్షమాపణ అడిగాడు. అయితే ఆ క్షమాపణ తన కోసం కాదు, తనను హింసిస్తూ ఉన్న వాళ్ళ కోసం, పాపంలో మరణిస్తూ ఉన్న మన కోసం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుడు. సిలువలో వ్రేలాడుతూ క్రూరమైన మరణం పొందుతూ ఉన్న ఆయన క్రిందికి చూచినప్పుడు చుట్టూ నిలబడి ఉన్న వాళ్ళ ముఖాలే కాదు, రానున్న తరాలలోని వాళ్ళ ముఖాలు ఆయనకు కనిపించాయి. నీ ముఖం నా ముఖం ఆయనకు ఆనాడు అక్కడ కనిపించింది. ఆయన ఎద మన మీద ప్రేమతో నిండిపోయింది. మనం బ్రతకాలంటే తాను మరణించాలి, తన ప్రాణాలను బలియాగం చేయాలి, తన నిష్కళంక రక్తాన్ని మన పాప పరిహారార్థం ధారపోయాలి. అప్పుడే మనం బ్రతుకుతాం. అందుకే తన శ్రమల ముగింపు కోసం కాకుండా మన కోసం ప్రార్థించాడు, మన పాప క్షమ కోసం ప్రార్థించాడు, మన రక్షణ కోసం తన అసువులు బలిగా పెట్టాడు. సోదరా సోదరి, ఆయన శరీరం మరణిస్తూ ఉంది, కానీ ఆయన హృదయం సజీవంగా ఉంది. ఆ ఎద నుండి అవధులు లేని అనంతమైన ప్రేమ మన కోసం పొంగుతూ ఉంది. అందుకే ఆయన కలువరిలో వేలాడుతూ ఉన్నాడు.
సోదరులారా, చివరిగా ఒక మాట. నా దేవుడు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నేను మర్చిపోయినప్పుడు క్రీస్తు కలువరికి నడిచాడని జ్ఞాపకం చేసుకుంటా. మరి నీవు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఎంత పాపి అయినా నాకు క్షమాపణ దొరుకుతుందా అనే సందేహం నాకు కలిగినప్పుడు ఆయన కలువరికి నడిచింది నా పాప క్షమాపణ కోసమే అని జ్ఞాపకం చేసుకుంటున్నా, నిబ్రంగా ఉంటున్నా, ఆయన వైపు తిరుగుతూ ఉన్నా. మరి నీవు జ్ఞాపకం చేసుకుంటున్నావా? నేను క్రీస్తులా జీవించాల్సిన వాడనని, క్రీస్తులా లోకాన్ని ప్రేమించాల్సిన వాడినని, పరులను క్షమించాల్సిన వాడినని మర్చిపోకుండా ఉండడం కోసం ఆయన కలువరి నడకను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మరి నీ సంగతి ఏంటి? నేను ఆయనను ఎంతగా ప్రేమిస్తున్నానో వ్యక్తం చేయడం కోసం ప్రతి ఉదయము లేచి ఆయన వైపే చూస్తూ నా దైనందిన జీవితంలో ఆయనతో కలువరికి నడుస్తూ ఉన్నాను. మరి నీవు కూడా కలువరికి వస్తావా? నాతో కలిసి క్రీస్తుతో నడుస్తావా? నేస్తమా, మర్చిపోకు, క్రీస్తు నీ కోసం నా కోసం కలువరికి నడిచాడు, ఈనాటికి నడుస్తూనే ఉన్నాడు. నువ్వు నేను పాపంలో పడుతున్నప్పుడు, వ్యసనాలకు బానిసలం అవుతున్నప్పుడు ఆయన కలువరికి నడుస్తూ ఉన్నాడు. నువ్వు నేను లంచాలు తింటున్నప్పుడు, ఇతరులను మోసం చేస్తున్నప్పుడు ఆయన కలువరికి నడుస్తున్నాడు. నువ్వు నేను పరులను దూషిస్తున్నప్పుడు, పరులకు చెందిన దాన్ని దోచుకుంటున్నప్పుడు ఆయన కలువరికి నడుస్తున్నాడు. నువ్వు నేను జీవిత భాగస్వామికి ద్రోహం చేసినప్పుడు, ఇంట్లో అశాంతిని సృష్టించినప్పుడు ఆయన కలువరికి నడుస్తున్నాడు. నువ్వు నేను దేవుణ్ణి మరిచినప్పుడు, ఆయన చూపిన రక్షణ మార్గాన్ని విడిచినప్పుడు ఆయన కలువరికి నడుస్తున్నాడు. ప్రియ సోదర, ప్రియ సోదరి, ఏం చేద్దాం? మన పాపంలోనే బ్రతుకుతూ క్రీస్తును మళ్ళీ కలువరికి నడిపిద్దామా? లేక మన ప్రాత పాపపు జీవితాలను ఆ శిలువకు అంటకూడదామా? ఈరోజే తీర్మానం చేసుకుందాం. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్.